తర్వాత కొనసాగిద్దాం. హలో,
హలో మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు చెప్పండి.
హలో,
మీ పేరు చెప్పండి అమ్మా.
నేను మా పాప కోసం తెలుసుకుందామని.
మీరు దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించండి మేడం. అలా టీవీ వాల్యూమ్ తగ్గించకపోతే మీ లైన్ కట్ అయిపోతుంది.
మా పాప కోసమని.
ఓకే, మీ పాప పేరు చెప్పండి అమ్మా.
హలో, పేరు భావన.
ఓకే, పుట్టిన తేదీ టైం చెప్పండి.
26/8/2004. సమయం రాత్రి 10 నిమిషాలకు 12.
26/8/2004. సమయం రాత్రి 10 నిమిషాలు తక్కువ 11, 12 అంటే 11:50 నిమిషాలుగా.
అవునండి.
ఓకే, ఎక్కడ పుట్టిందమ్మా?
ఊరు నల్గొండ డిస్ట్రిక్ట్.
నల్గొండ డిస్ట్రిక్ట్.
పల్లె.
ఓకే, మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. చాలా
ఒకసారి డేట్ చెప్పండి అమ్మా. 28 26
26/8/2004.
26/8/2004.
టైమ్ ఆఫ్ బర్త్ టైం ఎన్ని గంటలకు పుట్టింది?
రాత్రి 11:50 నిమిషాలకు.
10 నిమిషాల 12.
11:50కా?
11:50 నిమిషాలు.
అవును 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 గురుగారు.
ఓకేనమ్మా.
ఓకేనండి.
పాప నీట్ రాస్తుంది.
ఓకే ఓకే, ఒక్క నిమిషం అమ్మా, మీరు అడగండి మీకు ఏం డౌట్ ఉన్నదని. గురువుగారు మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తారు.
సరే
అమ్మా, మీ అమ్మాయి నక్షత్రం పూర్వాషాఢ 4వ పాదం, ధనుసు రాశి. ఈ విషయం మీకు తెలుసా?
తెలుసు అయ్య గారు. నా ధనుసు రాశి అని తెలుసు.
అలాగే వృషభ లగ్నం ఈ అమ్మాయిది.
పాప నీట్ రాస్తుంది.
నీట్ రాస్తుంది. ఓకే.
2 సార్లు రాసింది, రాలేదు. ఈసారి అన్న వస్తుందా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదే చేస్తాను వస్తుంటుంది, అది వస్తలేదు.
ఈ అమ్మాయికి ప్రధానమైన దోషం ఏంటంటే బుధుడు సింహరాశిలో ఉన్నాడు, సూర్యుడు అతి దగ్గరగా ఉన్నాడు, బుధుడు దగ్ధమవుతున్నాడమ్మా. బుధుడు దగ్ధం కావడంలో ఈ అమ్మాయి నేర్చుకున్నవి చదువుకునే అవసర సమయాల్లో పరీక్షలకు వెళ్ళినప్పుడు, ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు గుర్తుకు రాకపోవడం జరుగుతుంది. అందుకోసం సూర్య భగవాన్ని నిత్యము ప్రార్థించాలి. మిగిలిన విషయాలు కూడా నేను చూసి చెప్తాను మీకు.
సరే అయ్యా.
ఈ అమ్మాయికి బుధాదిత్య యోగం ఉంది. సూర్యుడు బుధుడు సింహరాశిలో ఉండి అక్కడే అతి శుభగ్రహం అయినటువంటి గురువు ఉన్నాడు. అందువలన ఈ అమ్మాయికి బుధాదిత్య యోగం ఉంది. మహామేధావి, జీనియస్. అయితే ఈ రాహు కేతులు ఇబ్బంది పెడుతున్నారు, కానీ ఈ అమ్మాయి డెఫినెట్గా డాక్టర్ అవుతుంది. అందుకోసమని సూర్య భగవాన్ నిత్యం ప్రార్థన చేసి, ఎందుకంటే ఈ అమ్మాయి జాతకంలో బుధుడితో పాటు సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు అంటే, బుధుడు అంటే education అండ్ ఇంటెలిజెన్స్, సూర్యుడు అంటే హెల్త్ అండ్ మెడిసిన్. తర్వాత రాహు మేషరాశిలో ఉండి సింహరాశిలో ఉన్న గురువుని కలిసి, రాహు అంటే డిసీజు, కుజుడు సింహరాశిలో ఉన్నాడు, ఆ కుజుడు అక్కడే ఉన్న గురువుతో కలుస్తున్నాడు. కుజుడు అంటే డిసీజ్ క్యూరు, బ్లడ్, సర్జరీ. అంతేకాకుండా ఈ అమ్మాయి స్పెషలిస్ట్ అవుతుంది, కేతువు ఉన్నాడు, అందువల్ల పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేస్తుంది. అది కూడా గైనకాలజిస్ట్ కానీ పీడియాట్రిషియన్ కానీ లేకపోతే బ్రెయిన్కి సంబంధించిన న్యూరో కానీ ఏదైనా కావడానికి అవకాశం ఉన్నది. అంతేకాదు ఈ అమ్మాయి మంచి స్త్రీ, మంచి భార్య కావడమే కాకుండా ఈ అమ్మాయికి మంచి వృత్తి, మంచి సంపాదన ఉంటాయి. ఈ అమ్మాయి జాతకంలో ఒక దోషం ఏంటంటే ఈ బుధుడు దగ్ధం కావడమే కాకుండా కుజుడు దగ్ధం అవుతున్నాడు. ఈ అమ్మాయికి పెళ్లి కావడం కష్టం అవుతుంది. పెళ్ళి అయితే భార్యాభర్తల మధ్య తీవ్రమైన గొడవలు రావడానికి అవకాశం ఉన్నది. అందుకోసమే సూర్య భగవాన్ని నిత్యము ప్రార్థన చేస్తూ, ఇకపోతే రాహుకేతులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళను కూడా ప్రార్థిస్తూ ఉండేటట్లయితే ఈ అమ్మాయి డెఫినెట్గా నీట్ పాస్ అవుతుంది, మంచి జీవితం ఉంటుందమ్మా.
గురుగారు ఈ ఇయర్ రాసింది, మార్కులు తక్కువ వచ్చింది.
దానికి కారణం ఏంటంటేనమ్మా, సమసప్తకంలో గోచార శని ఉన్నాడు. అందుకోసమే శనిదేవుని కూడా ప్రార్థించండి. కొంత బద్దకించింది ఈ అమ్మాయి, వేరే వ్యాపకాల మీద ధ్యాసతోటి ఈ అమ్మాయి సరిగ్గా రాయలేదు. కానీ ఈ అమ్మాయికి భగవంతుడు అపారమైన తెలివితేటలు ఇచ్చాడు, చాలా గొప్ప మేధావి. అందుకోసం తనకు ఆ శక్తి ఉన్నది కాబట్టి తను తను మోటివేట్ చేసుకొని ప్రయత్నం చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది.
మళ్ళీ నెక్స్ట్ ఇయరే రాస్తా అని.
ఓకేనండి, గురువుగారు చెప్పిన పరిష్కారాన్ని విన్నారు కదా. మరి మీరు దానికి తగినట్టుగా పూజలు చేసుకుంటూ మరొకసారి ఆ అమ్మాయి ఎగ్జామ్లో సక్సెస్ఫుల్గా రాణించాలని మేము కూడా కోరుకుంటున్నాం. మీరు కూడా ఏదైనా సమస్య గురించి మీకు పరిష్కారం కావాలి అనుకుంటే జాతక పరంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. సరే గురువుగారు, ఇప్పుడు ఇది అడిగింది కూడా మనకి ఇలాంటి సమస్యలే.
సో మీరు అన్నారు.